హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ కారం అయితే చూపిస్తున్నానండి. ముందుగా వంకాయలు జల్లికాయ కట్ చేసుకుని, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకుని, కళాయిలో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. వంకాయలు ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలంటే కండ్రెక్కకుండా ఉంటాయి. తర్వాత ఈ వంకాయల్ని ఆ ఉల్లిపాయ ముక్కల్లో వేసి చక్కగా వేయించుకోవాలి. చక్కగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కలిసిపోయేలాగా, నూనెలో కలిసేలాగా వేయించుకోవాలి. కొంచెం ఉప్పు రుచికి సరిపడా, నేనైతే స్పూన్, నేను చూపించే స్పూన్తో స్పూన్నర వేసాను. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని అట్లా ఫ్రై చేసుకోవాలండి. లిడ్ పెట్టేసుకుని దాని మీద చక్కగా మగ్గనివ్వాలి వంకాయ ముక్కల్ని. చక్కగా మగ్గిపోతే మీడియం. ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. అల్లం, ధనియాలు, జీలకర్ర, లవంగాలు, చెక్క, యాలకులు, నువ్వులు, కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు అన్నీ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా. అలా మిక్సీ పట్టేసుకున్న దానిలో 1 టేబుల్ స్పూన్ కారం వేసుకుంటే వెల్లుల్లిపాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మొత్తం కలిపి అలా ఫ్రై చేసిన తర్వాత ఆ మిశ్రమం తీసి మా వేగిన వంకాయల్లో కలిపేసేయాలి. చక్కగా కలిపేసి అలా కర్రీ రెడీ అయిపోతుందండి. వంకాయ ఉల్లి కారం చాలా టేస్టీగా ఉంటుంది. చక్క వేడి వేడి అన్నంలో ఒక వంకాయ ముక్కను కొంచెం కారం వేసుకుని కలుపుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe. Video నచ్చితే.